Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో బెండకాయ roti pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ విధంగా ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలంటారు. వేడివేడి అన్నంలోకి కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా అయితే ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కొంచెం మంట తక్కువగా ఉన్న కాయలు కాబట్టి నేను ఇరవై ఐదు వేసుకున్నాను. మీరు మంట ఎక్కువ కాయలు అయితే కనుక ఒక ఐదు ఆరు తగ్గించి వేసుకోండి. వీటిని ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మూడు నుంచి నాలుగు టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇవి ఇలా నాలుగు చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఒకసారి ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటాలు కొంచెం మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఏడు కాయలు తీసుకున్నానండి. ఏడు కాయలు తీసుకొని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి కలిపేసేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒకసారి ముక్కలు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్లో ఉడికించుకోవడం వల్ల బాగా మెత్తగా ఉడికిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగా గుజ్జుగా ఉడికిపోయినాయండి. ఉల్లిపాయలు కూడా టమాటాలు అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇలా ఒకసారి కలిపేసేసుకొని ఇందులోకి చివరగా తగినంత చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. మనం టమాటాలు వేసేసుకున్నాం కాబట్టి కొంచెం చింతపండు తక్కువే పడుతుందండి. ఇలా రెండు రెబ్బల చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు వేసేసుకొని ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులో ఉన్న వేడికి చింతపండు కొంచెం మెత్తబడి పచ్చడి నూరుకునేటప్పుడు చింతపండు కూడా బాగా మెదిగిపోతుంది. ఇప్పుడు శుభ్రం చేసిన రోల్ తీసేసుకొని అందులోకి ముందుగా పచ్చిమిర్చిని నూరేసుకుందామండి. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే స్పూనున్నర వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసేసుకొని పచ్చిమిర్చి బాగా మెత్తగా దంచుకోవాలండి. ఇలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు, అలానే కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని వీటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి చివరిలో వేసుకుని నూరుకోవచ్చు, కానీ బెండకాయలు వేసుకున్న తర్వాత కొంచెం జారిపోయి సరిగ్గా మెదగవండి. అందుకని ముందే వేసేసుకొని నూరుకోండి. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కల్ని తీసి వేరే ప్లేట్లోకి పెట్టేసుకొని టమాటాలు, ఉల్లిపాయ, చింతపండుని వేసేసుకొని నూరుకోవాలండి. బెండకాయలు అయితే చివరిలో వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా మెత్తగా ఇలా గుజ్జుగా నూరేసుకోవాలి. మీకు ఉల్లిపాయ ఇలా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక పచ్చి ఉల్లిపాయని వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోండి. అలా అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చివరగా మనం తీసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని మరి మెత్తగా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగా నూరుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత ఒకసారి మీకు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. చాలకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది పోపు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో ఇలా వేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే కనుక సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే అసలు ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.